వెదరింగ్ అంటే శిలా శైథిల్యం అని అర్థం. వెదరింగ్ అంటే శిలా శైథిల్యం అంటారు. అంటే ఏంటి అండి? పవన క్రమక్షయం వల్ల కానీ నీటి క్రమక్షయం వల్ల కానీ ఈ యొక్క స్టోన్ అనేది, రాయి అనేది, శిల అనేది ఏమంటే చిన్న చిన్న రాతి ముక్కలుగా విడిపోవడాన్ని ఏమని పిలుస్తారంటే శిలా శైథిల్యం అని, వెదరింగ్ అని పిలుస్తారు. కాబట్టి ఈ యొక్క వెదరింగ్ వల్ల చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్పడి అవి ఒక సాయిల్ లాగా ఏర్పడుతుంది, వాటిని దుబ్బ నేలలు అంటారు. నెక్స్ట్ వన్ చలక నేలలు. ఇది కొంచెం జనరల్గా మెత్తగా ఉండే సాయిల్ అండి. మెత్తగా ఉండే సాయిల్ చలక నేలలు, ఆ దుబ్బ నేలని ఇలా రెండు రకాలుగా వర్గీకరిస్తున్నారు. ఇక ఎర్ర నేలల్లో ఉండే ప్రధానమైన మూలకం వచ్చేసి, ఇంపార్టెంట్ ఎలిమెంట్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఎక్కువగా ఉంటుందండి. ఐరన్ ఆక్సైడ్ ఏముంటుందండి? ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఇంపార్టెంట్ ఎలిమెంట్. కాబట్టి important element in in this soil అని క్వశ్చన్ అడిగితే ఎలిమెంట్ ప్రధానమైన మూలకం వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఐరన్ ఆక్సైడ్ అనేది ప్రధానమైన మూలకం. అందువల్ల ఈ సాయిల్స్ ఎలా కనిపిస్తాయి మనకు? రెడ్ ఇన్ కలర్, ఎర్రగా కనిపిస్తాయి. కాబట్టి రెడ్ ఇన్ కలర్లో ఎర్రగా కనిపించే మృత్తికలు కాబట్టి ఎందుకు అలా కనిపిస్తున్నాయంటే ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ నేలలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయంటే పర్టికులర్గా మనం చూడండి, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మనకు కనిపించే జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలో పర్టికులర్గా మనకు కనిపించే జిల్లాలు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా నిజామాబాద్ చెప్పచ్చు, నిజామాబాద్ జిల్లాలోను, అదేవిధంగా జగిత్యాల జగిత్యాల నెక్స్ట్ వన్ కామారెడ్డి కామారెడ్డి వంటి జిల్లాలలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయండి. కాబట్టి నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి వంటి జిల్లాల్లో ఈ యొక్క ఎర్ర నేలలు అత్యధికంగా విస్తరించున్నాయి. మనం ఏం చెప్పుకుంటున్నామండి? సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అరవై నాలుగు శాతం ఈ యొక్క ఎర్ర నేలలు విస్తరించి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో సింహభాగము చేసేవి అంటే ఈ యొక్క ఎర్ర నేలలే. మరి ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి. సాధ్యమైనంత వరకు ఏంటంటే అన్ని జిల్లాలలో కూడా విస్తరించి ఉన్నాయి. అంటే ఈ యొక్క కరీంనగర్లో కొంచెం తక్కువగా ఉన్నాయి, అదేవిధంగా దక్షిణ భాగంలో తక్కువగా ఉన్నాయి. దక్షిణ భాగంలో అంటే ఈ యొక్క జోగులాంబ గద్వాల. రిమైనింగ్ అన్ని జిల్లాల్లో కూడా ఎలా ఉందంటే ఈ యొక్క ఎర్ర నేలలు అధిక భాగమే విస్తరించి ఉన్నాయి. వీటి యొక్క సింహ భాగం విస్తరించి ఉన్నాయి. ఎంత పర్సెంటేజ్ అంటే అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ నేలలను రెండు రకాలుగా, ఒకటి చల్క నేలలని, దుబ్బ నేలని ఇలా పరిగణిస్తారు. దుబ్బ అంటే ఏంటి అంటే జనరల్గా ఇవి ఏంటంటే శిలా శైథిల్యం వల్ల ఏర్పడ్డాయి. శిలా శైథిల్యం అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే వెదరింగ్ అని పిలుస్తారు. ఈ యొక్క శిలా శైథిల్యం అంటే ఏంటంటే పవన క్రమక్షయం వల్ల కానీ నీటి క్రమక్షయం వల్ల కానీ ఈ యొక్క స్టోన్ అనేది, రాయి అనేది, శిల అనేది చిన్న చిన్న రాతి ముక్కలుగా విడిపోయి ఈ యొక్క సాయిల్స్గా ఏర్పడితే వాటి ఏమంటారంటే దుబ్బ నేలలు అంటారు. ఈ యొక్క ఐరన్ ఆక్సైడ్ అనేది ప్రధానమైన మూలకం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి మొదలైన జిల్లాలలో విస్తరించి ఉన్నాయి ఈ యొక్క ఎర్ర నేలలు. జనరల్గా ఈ నేలల్లో పండే ప్రధానమైన పంటలు వచ్చేసి ఏం పండుతాయి అంటే ఈ నేలల్లో పండే ప్రధానమైన పంటలు అన్నప్పుడు మనం ముఖ్యంగా ఏం చెప్పుకోవచ్చు అంటే గ్రౌండ్ నట్ అండి, వేరుశనగ.
గ్రౌండ్ నట్ వేరుశనగ పంట బాగా పండిస్తారు. One is ground nut. అదేవిధంగా ఆర్స్ గ్రామ్ అంటున్నాం. ఆర్స్ గ్రామ్ అంటే ఉలవలండి. గ్రౌండ్ నట్ వేరుశనగ, ఆర్స్ గ్రామ్ అంటే ఉలవలు. మరి అదేవిధంగా వివిధ రకాలైన పల్సెస్ అండి, పప్పు దినుసులు. పల్సెస్ పప్పు దినుసులు ఈ నేలల్లో ఎక్కువగా పండించడం జరుగుతుంది. పప్పు దినుసులు అండి, వివిధ రకాలైన పప్పు దినుసులను అధికంగా పండించడం జరుగుతుంది. ఇవి ముఖ్యమైన అంశాలు. కాబట్టి గ్రౌండ్ నట్, ఆర్స్ గ్రామ్, అదేవిధంగా పప్పు దినుసులు వివిధ రకాలైన ఆర్స్ గ్రాము కాకుండా పప్పు దినుసులు పల్సెస్ అన్నాం, రెడ్ గ్రామ్ కానీ, బెంగాల్ గ్రామ్ కానీ, గ్రీన్ గ్రామ్ కానీ, ఇలాంటివన్నీ కూడా, కందులు కానీ, పెసర్లు కానీ, బొబ్బర్లు కానీ, ఇలాంటివంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది ఈ యొక్క ఎర్ర నేలల్లో అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇది ఎర్ర నేలలకు సంబంధించిన అంశాలు. ఇంకొక విషయం ఏంటంటే నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటున్నాం. ఈ యొక్క నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు అన్నాం. ఈ యొక్క నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు వచ్చేసి ముఖ్యంగా పరివాహక ప్రాంతాల్లో, అంటే ఇటు గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, కృష్ణా పరివాహక ప్రాంతం కావచ్చు, అదేవిధంగా ప్రాణహిత పరివాహక ప్రాంతంలో ఈ యొక్క నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు అత్యధికంగా కనిపిస్తాయన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు మరి వచ్చేసి ఇవి ఎంత పర్సంటేజ్ ఉన్నాయండి? సెవెన్ పర్సెంట్, ఏడు శాతం ఈ మృత్తికలు విస్తరించి ఉన్నాయి, సెవెన్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు సెవెన్ పర్సెంట్ రాష్ట్రంలో, ముఖ్యంగా వచ్చేసి గోదావరి పరివాహక ప్రాంతం, నెక్స్ట్ వన్ కృష్ణా పరివాహక ప్రాంతం, ప్రాణహిత పరివాహక ప్రాంతాల్లో ఈ యొక్క నలుపు ఎరుపు మిశ్రమ నేలలు ఎక్కువగా మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇవి ఎంత శాతంలో ఉన్నాయంటే సెవెన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే లాటరైట్ నేలలు అంటున్నాం. ఈ యొక్క లాటరైట్ సాయిల్స్, లాటరైట్ నేలలు. ఈ లాటరైట్ సాయిల్స్ని ఇంకొకటి ఏమంటారంటే జేగూరు మృత్తికలు అని కూడా పిలుస్తారండి. జేగూరు నేలలు అని కూడా పిలవడం జరుగుతుంది. One is laterite soils or Jeguru soils అని ఇలా పిలుస్తారు. వీటి లక్షణం చూడండి ఎలా ఉంటుందో. ఇవి రెండు రకాలైన పద్ధతుల ద్వారా ఏర్పడతాయనండి. టూ మెథడ్స్, రెండు రకాలైన పద్ధతుల ద్వారా ఇవి ఏర్పడడం జరుగుతుంది. వన్ is ఎన్ని రకాలైన పద్ధతుల ద్వారా? Two methods. జనరల్గా ఒకటి వచ్చేసి ఏంటి అంటే ఫస్ట్ వన్ మనం ఏం చెప్పచ్చు అంటే రెండు వందల సెంటీమీటర్ల పైబడి వర్షపాతం పడే ప్రాంతంలో ఈ యొక్క భూ ఉపరితలంపై ఉన్న మట్టి పొర వచ్చేసి లీచింగ్ అనే ప్రక్రియ ద్వారా కొట్టుకొని పోవడాన్ని ఏమంటామంటే లాటరైట్ సాయిల్స్ అంటాం. కాబట్టి ఒకటి ఎలా ఏర్పడతాయంటే కుండపోతగా వర్షం పడినప్పుడు భూ ఉపరితలంపై ఉన్న మట్టి పొర అనేది కొట్టుకుపోతుంది. ఈ యొక్క మట్టి పొర కొట్టుకొని పోవడంలో తోడ్పడే ప్రక్రియను ఏమంటారంటే జనరల్గా దీని ఏమంటారంటే లీచింగ్ ప్రక్రియ అంటారు. ఈ యొక్క లీచింగ్ ప్రక్రియ ద్వారా కొట్టుకుపోతాయి కాబట్టి ఈ మృత్తికలను ఏమని పిలుస్తారంటే లాటరైట్ మృత్తికలని కూడా అంటారు. ఇలా మట్టి కొట్టుకుపోవడాన్ని ప్రధానంగా ఏ రకమైన మూలకాలు వచ్చేసి లోపిస్తాయని క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఏం చెప్పాలంటే సిలికా అండ్ ఆల్సో సున్నపురాయి.
సిలికా మరియు సున్నపురాయి డిఫిషియన్సీ ఎలిమెంట్స్, సున్నపురాయి అండి, సిలికా మరియు సున్నపురాయి వంటి ముఖ్యంగా ఈ ఎలిమెంట్స్ అనేటి డిఫిషియన్సీ ఎలిమెంట్స్ అండి. ఇవన్నీ అంటే లోపించిన మృత్తికలు, డిఫిషియన్సీ డిఫిషియన్సీ ఎలిమెంట్స్, లోపించిన మృత్తికలు, లోపించిన మూలకాలండి, డిఫిషియన్సీ ఎలిమెంట్స్ అంటున్నాం. ఈ యొక్క డిఫిషియన్సీ ఎలిమెంట్స్ వచ్చేసి ఏమున్నాయంటే డిఫిషియన్సీ ఎలిమెంట్స్ అన్నప్పుడు సిలికా మరియు సున్నపురాయి అనే మూలకాలు లోపించి ఉంటాయి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి, డిఫిషియన్సీ ఎలిమెంట్స్. ఓకేనా? కాబట్టి కుండపోతగా వర్షం పడినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి. వెస్టర్న్ ఘాట్స్ వచ్చేసి మహారాష్ట్ర నుంచి అప్ టు తమిళనాడు రాష్ట్రంలో కన్యాకుమారి వరకు విస్తరించి ఉన్నాయి. ఈ మురు ఇక్కడ వచ్చేసి జనరల్గా ఎలా ఉంటుందంటే కుండపోతగా వర్షం అనేది కురు అంటే అత్యధిక వర్షపాతం అనేది సంభవిస్తుంది. అత్యధిక వర్షపాతం సంభవించడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క భూమి ఉపరితలంపై ఉన్న మట్టి పొర అనేది కొట్టుకుపోతుంది. మరి కట్టు కొట్టుకుపోవడం అనే ప్రక్రియను ఏమంటారంటే లీచింగ్ అనే ప్రక్రియ అంటారు. ఈ యొక్క లీచింగ్ ప్రక్రియ ద్వారా ఏర్పడతాయి కాబట్టి వీటిని ఏమంటారంటే లాటరైట్ సాయిల్స్ అంటారు. ఒక ఫస్ట్ మెథడ్ ఇది. ఇలా చేయడం వల్ల ఏ ఏ లో మూలకాలు వచ్చేసి లోపిస్తాయని వచ్చినప్పుడు సిలికా మరియు సున్నపురాయి అనే మూలకాలు లోపిస్తాయి. Deficiency elements in the soil అన్నప్పుడు వన్ is silica and సున్నపురాయి. రెండవ మెథడ్ వచ్చేసి ఏంటి అంటే ఈ మృతికలు ఎలా ఏర్పడతాయి, రెండవ పద్ధతి ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏరియాలలో వచ్చేసి ఎలాంటి అంటే సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ, ఎలాంటి వర్షపాతం, సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ చాలా కాలం వరకు నీటి గుంటల్లో ఈ నీరు అనేది ఇంకిపోదు. నీరు ఇంకిపోయిన తర్వాత ఏర్పడే మృతికలను ఏమని పిలుస్తారంటే వీటిని కూడా లాటరైట్ అని, దీనికి ఇంకొక పేరేమంటారంటే జేగూరు మృతికలని కూడా అంటారు. ఓకేనా అండి? మొదటిది నేనేం చెప్పానంటే అత్యధిక వర్షపాతం పడినప్పుడు లీచింగ్ అనే ప్రక్రియ ద్వారా మట్టి పొర కొట్టుకుపోతుంది. అలా ఏర్పడిన మృతికలను ఏమంటారంటే లాటరైట్ అంటారు. ఈ రకమైన మృతికలు వచ్చేసి ఎలా ఉంటాయంటే రెండు వందల సెంటీమీటర్ల పైబడి వార్షిక వర్షపాతం పడే ప్రాంతాలు. ఈ రకమైన వార్షిక వర్షపాతం పడే ప్రాంతాలు భారతదేశంలో ఎక్కడున్నాయండి? వెస్టర్న్ ఘాట్స్ పశ్చిమ కనుమల్లోను, అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవుల్లోను, నార్త్ ఈస్టర్న్ ఇండియా అంటే పర్టికులర్గా అస్సాం కానీ మేఘాలయ రాష్ట్రాల్లో కానీ హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఈ రకమైన మృతికలు ఏర్పడతాయి. సార్ మరి పండే పంటలు ఏంటి మొదటి దాంట్లో అంటే ఈ యొక్క లాటరైట్ నేలలో అధిక వర్షపాతం పడే ప్రాంతాల్లో ప్రధానంగా ఏ రకమైన పంటలను పండిస్తారు అన్నప్పుడు ఒకటి వచ్చేసి కాఫీ, తేయాకు, సహజ రబ్బరు వంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది. న్యాచురల్ గ్యాస్, కాఫీ, టీ వంటి పంటలను మరి విస్తృతంగా సాగు చేయడం జరుగుతుంది. రెండవది ఏంటి సార్ అంటే సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ చాలా కాలం వరకు నీటి గుంటల్లో నీరు ఇంకిపోదు. నీరు ఇంకిపోయిన తర్వాత ఏర్పడే మృతికలను వీటిని కూడా లాటరైట్ అని అంటారు. ఇంకొక పేరేమంటారంటే జేగురు మృతికలు అంటారు. ఈ యొక్క జేగురు మృతికలు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తరించి ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క జేగురు మృతికలు ఆర్ లాటరైట్ నేలలు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయంటే టూ పర్సెంట్ రెండు శాతంలో విస్తరించి ఉన్నాయి. ఎంత శాతంలో అండి? టూ పర్సెంట్ విస్తరించి ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. టూ పర్సెంట్ రెండు శాతం విస్తరించి ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ నే ఈ నేలలు ఎక్కడున్నాయంటే సంగారెడ్డి జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలోని ఏ జిల్లాలో అండి? సంగారెడ్డి జిల్లాలో. సంగారెడ్డి జిల్లాలోని ఏ ప్రాంతంలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయంటే సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా ఒకటి ఫస్ట్ వన్ జహీరాబాద్ అండి. సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్, న్యాల్కల్, జహీరాబాద్ అండ్ ఆల్సో న్యాల్కల్, ఝరాసంగం, ఝరాసంగం అండి, ఝరాసంగం. నెక్స్ట్ వన్ వచ్చి జహీరాబాద్ ఒకటి, న్యాల్కల్ ఒకటి, ఝరాసంగం ఒకటి. ఈ ప్రాంతాల్లో ప్రధానంగా ఏంటంటే ఈ మృతికలు సంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క లాటరైట్ నేలన్నిటి ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నాయండి? జహీరాబాద్, న్యాల్కల్, ఝరాసంగం, కోహిర్ మండలాల్లో కోహిర్ మండలాల్లో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. కోహిర్ మండలం అండి, కోహిర్ మండలంలో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. కాబట్టి జహీరాబాద్, న్యాల్కల్, ఝరాసంగం, కోహిర్ మండలాల్లో సంగారెడ్డి జిల్లాలో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో టోటల్గా అంటే టూ పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ నేలల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ పంటలను ఎక్కువగా పండిస్తున్నారంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క పొటాటోస్ అండి, బంగాళదుంపలు కావచ్చు, తర్వాత వివిధ రకాలైన ఈ యొక్క కూరగాయలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. క్యాబేజీ కానీ, క్యారెట్ కానీ, తర్వాత వచ్చేసి బంగాళదుంపలు కానీ ఇలాంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఈ యొక్క లాటరైట్ నేలలు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి, ఏ జిల్లాలో పరిమితమై ఉన్నాయంటే సంగారెడ్డి జిల్లాలో మాత్రమే పరిమితమై ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో పర్టికులర్గా వచ్చేసి ఎక్కడెక్కడ అంటే సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్, న్యాల్కల్, ఝరాసంగం, కోహిర్ మండలాల్లో ఎంత శాతంలో తెలంగాణ రాష్ట్రం అంటే టూ పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి అధిక వర్షపాతం పడే ప్రాంతాలు అధిక వర్షపాతం పడే ప్రాంతాల్లో ఈ యొక్క లాటరైట్ సాయిల్ సాయిల్స్లో లోపించే మూలకాలు ఏవిని క్వశ్చన్ అడిగితే సిలికా మరియు సున్నపురాయి లోపిస్తాయి, అంటే డిఫిషియన్సీ అవుతాయి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ యొక్క లాటరైట్ అంటే ఏంటంటే లాటరైట్ అనేది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం అండి. లాటరైట్ అనేది ఏ భాషా పదం? ఇది ఒక లాటిన్ భాషా పదంగా మనం చెప్పుకోవచ్చు. లాటరైట్ అనేది ఏ భాషా పదం అండి? లాటిన్ భాషా పదం. ఇక లాటరైట్ అనే లాటిన్ భాషా పదమునకు అర్థం వచ్చేసి ఏంటి అంటే బ్రిక్ అని అర్థం. బ్రిక్స్, బ్రిక్స్ అంటారు. బ్రిక్స్ అంటే ఏంటండి? ఇటుకలు అని అర్థం. బ్రిక్స్ మీన్స్ ఇటుకలు అండి. బ్రిక్స్ ఇటుకలు అని అర్థం. కాబట్టి బ్రిక్స్ అంటే ఏంటి సార్? ఇటుకలు అని అర్థం. ఇటుకల తయారీలో ఎక్కువగా ఈ మట్టిని ఉపయోగించడం జరుగుతుంది. ఓకేనా అండి? ఇది ఇలా విషయాలు. బేసికల్గా అదర్ సాయిల్స్ అన్నప్పుడు ఈ యొక్క ఒండ్రు మృతికలు ఇలాంటివన్నీ ఒక పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయి. ఇవి దేనికి సంబంధించినవంటే తెలంగాణ రాష్ట్రంలో మృత్తికలకు సంబంధించిన సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ అండి. బేసికల్గా చెప్పాలంటే Indian Council of Agriculture Research ప్రకారం దేశవ్యాప్తంగా ఎనిమిది రకాలైన మృత్తికలు ఉన్నాయి. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మీకు నేను ఆల్రెడీ ఇలా ఏది చూపించానండి.
ఏం చెప్పామండి? ఎర్ర నేలలు వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంట్, రేగర్ మృతికలు ట్వంటీ సిక్స్ పర్సెంట్, నలుపు ఎరుపు రంగు మిశ్రమం వచ్చేసి సెవెన్ పర్సెంట్, లాటరైట్ సాయిల్స్ వచ్చేసి టూ పర్సెంట్, అదేవిధంగా అదర్స్ వచ్చేసి వన్ పర్సెంట్ అని క్లియర్ కట్గా ఈ బాక్స్ వేసి డిస్కషన్ చేయడం జరిగింది. ఇవి మృతికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో. ఎస్, ఇప్పుడు చూడండి నెక్స్ట్ వన్.